RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి న్యూ బస్టాండ్ వద్ద ఏర్పాటుచేసిన ప్రెస్ మీట్ లో ప్రజల సురక్షిత ప్రయాణాలు మా బాధ్యతని, మై ఆటో ఈస్ సేఫ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ I.P.S. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, పటాన్చెరు, నారాయణఖేడ్, జహీరాబాద్ సబ్ డివిజన్లలో గల సుమారు 2000 ఆటోలకు ముందు, వెనుక డ్రైవర్ సీట్ స్టిక్కరింగ్ చేయడం జరుగుతుందని, ప్రయాణికులు ఎవరైనా ఆటోలో ప్రయాణించే ముందు మొదటగా స్టిక్కర్ ఉందా లేదా అని గమనించి చూసి ఆటోలో ఎక్కవలసిందిగా ప్రయాణికులకు తెలియజేయడం జరుగింది. ఈ కార్యక్రమాన్ని అదనపు ఎస్పి ఏ సంజీవ రావు, సంగారెడ్డి డి ఎస్పి సత్తయ్య గౌడ్, పటాన్చెరు డి ఎస్పి రవీందర్ రెడ్డి, సంగారెడ్డి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ సుమన్, పటాన్చెరు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ శ్రవణ్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 NEWS reporter, division incharge Manne Mallesham.
Phone మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడము, ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేశాడు, ప్లస్ లేదంటే అదే కరెక్ట్ కొంతమంది వీడియోలు చూసుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఇబ్బంది పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో దీన్ని స్కాన్ చేయగానే మీకు ఏమవుతుందంటే, ఇక్కడ వెహికల్ డీటెయిల్స్ క్లిక్ చేయగానే వెహికల్ డీటెయిల్స్ వస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ నెంబరు 050606 మహమ్మద్ అసాద్, ఆయన మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. లేదు మీరు ఏమైనా కంప్లైంట్ చేయాలి అని అనుకుంటే she teams complaint number direct she టీమ్స్కి ఇది వెబ్సైట్ని మనం వేయడం జరిగింది. లేదు ఇంకా మీరు కంప్లైంట్ చేయాలి అనుకుంటే కంప్లైంట్ చూస్తే ఇందులో రీజన్ ర్యాష్ డ్రైవింగా, మిస్లీడింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఆధార్ కార్డు, అతని డీటెయిల్స్, మొబైల్ నెంబర్ అన్నీ కూడా మా దగ్గర కంట్రోల్ రూమ్లో ఉంది. సో ఎప్పుడైతే ఒక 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 ఉమెన్, ఒక అమ్మాయి ఆటోలో ట్రావెలింగ్ చేసినప్పుడు ఈ మూడు స్టిక్కర్స్ పెట్టడం జరిగింది. ఒకటి ముందు ఫ్రంట్ దానిలో ఈ స్టిక్కర్ అనేది ఉంటుంది, బ్యాక్ సైడ్ ఆఫ్ ఆటో ఈ నెంబర్ ఉంటుంది. దీనిలో SG006, ఈ SG006 అని ఎక్కడైనా కెమెరాలో మాకు కనబడితే, ఇప్పుడు చాలా కెమెరాస్ ఉన్నాయి. సో అప్పుడప్పుడు మొబైల్ మన వెహికల్ నెంబర్ ట్యాంపరింగ్ అది చేస్తూ ఉన్నారు, కరెక్ట్ కనబడట్లేదు. బట్ SG006 అని మా డేటాబేస్లో కొడితే ఇది ఎవరి ఆటో, ఓనర్ ఎవరు, డ్రైవర్ ఎవరు, వాళ్ళ అడ్రస్ ఏంది, అదంతా కూడా మాకు తెలుస్తుంది. సో దీనిలో అండ్ ప్యాసింజర్ కూర్చున్నప్పుడు ముందు ఇది ఫిక్స్ చేయడం జరుగుతుంది పర్మనెంట్గా. సో దీనిలో క్లియర్గా అతని డీటెయిల్స్ ఉంటాయి. ఈ ఫోటో కూడా తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉందంటే ఆటో ఎక్కగానే ప్యాసింజర్ ఈ ఫోటో తీసి దగ్గర పెట్టుకోవచ్చు. ఎందుకంటే తర్వాత ఏమైనా మెటీరియల్ ఆర్టికల్ అయినా మిస్ అయినా, బ్యాగ్ మిస్ అయినా కూడా ఇతనికి ఫోన్ చేయొచ్చు, పోలీసులకు చెప్పొచ్చు నీ ఆటోలో వెళ్ళానని చెప్పి. చాలా ఎక్కువ పట్టణీకరణ జరుగుతుంది. అంటే మన అమీన్పూర్ కానీ, పటాన్చెరు కానీ, సంగారెడ్డి కానీ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ టైమింగ్స్లో, అంటే మార్నింగ్ కానీ నైట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో మనకి ప్యాసింజర్స్ అనేది మూవ్మెంట్ అవుతూ ఉంది. సో ఎట్లా అయితే సైబరాబాద్లో, హైదరాబాద్లో ఒక సేఫ్ కమ్యూట్ అనేది ఉందో దానిలో దాన్ని మనం ఆదర్శంగా తీసుకొని సంగారెడ్డిలో కూడా సేఫ్ సంగారెడ్డి ప్రోగ్రామ్ అని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సేఫ్ సంగారెడ్డి ప్రాజెక్ట్లో దాదాపు 7 వెర్టికల్స్ ఉన్నాయి. అవన్నింటినీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. అది సేఫ్, దానిలో ఒక part my auto is safe. So జిల్లాలో చాలా కంపెనీస్ ఉన్నాయి, వాటిల్లో 3 షిఫ్ట్లలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు నైట్ టైం మూమెంట్స్ కానీ, ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, వృద్ధులు కానీ, మన నార్మల్గా లేబర్ కానీ మూమెంట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక రక్షణ, ఒక భరోసాని ఇవ్వడానికి ఈరోజు ఈ ఆటో ఎన్యూమరేషన్, ఎందుకంటే మనకు ఎస్పెషల్లీ చిన్న చిన్న లేబర్స్, చిన్న చిన్న కంపెనీలో పనిచేసే లేడీస్ కానీ వివిధ పట్టణాల నుండి వచ్చారు, వివిధ రాష్ట్రాల నుండి కూడా వచ్చారు. వాళ్ళందరికీ ఒక ఇది సంగారెడ్డి.
ఉమా ఉమా కెమెరా. ఉమా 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 ఉమా.